భారతదేశంలో అనేక విడివిడి పన్నులను ఒకే పన్నులో విలీనం చేసేలా వచ్చిన పన్నుల వ్యవస్థే gst. దీన్ని 101వ రాజ్యాంగ సవరణ బిల్లు కింద రాజ్యాంగ చట్టం 2016గా ప్రవేశపెట్టారు. gst కౌన్సిల్ను దాని చైర్మన్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వస్తు సేవల పన్నును పరిపాలిస్తారు. అయితే వినియోగాన్ని పెంచి ఆర్థిక వృద్ధికి ఊతమివ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం gst వ్యవస్థలో కీలక మార్పులు చేసింది. దాదాపు 800 వస్తువులపై పన్ను రేట్లను తగ్గించింది. వాటిని ఒకసారి పరిశీలిద్దాం. gst అన్నది భారతదేశ వ్యాప్తంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విధించే పన్నుల బదులు వస్తువులు, సేవల తయారీ, అమ్మకం, వినియోగాలపై విధించనున్న సమగ్రమైన పరోక్ష పన్ను. ఈ పద్ధతిలో gst నమోదిత వ్యాపారాలు తమ వాణిజ్య వ్యవహారాల్లో భాగంగా కొనుగోలు చేసే సాధారణ వస్తువులు, సేవలపై gst విలువ మీద పన్ను మినహాయింపు పొందవచ్చు. వస్తువులు, సేవలపై పన్ను విధించే నిర్వహణ బాధ్యత సాధారణంగా ఏకైక అధికారి వద్ద ఉంటుంది. ఎగుమతులు, సెజ్ అమ్మకాలు జీరో రేటెడ్ సప్లైలుగా పరిగణిస్తారు. దిగుమతులపై gst కిందకు రాని కస్టమ్స్ డ్యూటీని దానితో పాటు దేశీయ వస్తువులు, సేవలకు పడేలా gstని విధిస్తారు. భారతదేశంలో పరోక్ష పన్నుల విధానాన్ని సంస్కరించడంలో వస్తు సేవల పన్ను ప్రవేశపెట్టడం ప్రాముఖ్యత కలిగిన పరిణామం. వినియోగాన్ని పెంచి ఆర్థిక వృద్ధికి ఊతమివ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం gst వ్యవస్థలో కీలక మార్పులు చేసింది. దాదాపు 800 వస్తువులపై పన్ను రేట్లను తగ్గించింది. ఈ చర్యతో సగటు gst రేటు 14.4% నుండి 9.5%కి తగ్గుతుందని అంచనా. గృహోపకరణాలు, సిమెంట్, వస్త్రాలు, పునరుత్పాదకత, ఇంధన పరికరాల వంటి అనేక రంగాలకు ఇది వర్తిస్తుంది. ఈ సంస్కరణలు నిజంగా ఆర్థిక వ్యవస్థకు కొత్త జీవం పోస్తాయా లేదా కొత్త సవాళ్లను సృష్టిస్తాయా అనేది లోతుగా పరిశీలించాల్సిన విషయం. ముఖ్యంగా ఆటోమొబైల్ మొదలైన పలు రంగాలకు సంబంధించి పన్ను తగ్గింపు ప్రయోజనాన్ని 90 నుంచి 95% వరకు నేరుగా వినియోగదారులకు అందిస్తామని కంపెనీలు చెబుతున్నాయి. దీనివల్ల నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయి. చిన్న కార్లు, ద్విచక్ర వాహనాల అమ్మకాలు పెరగవచ్చని అంచనా. వస్త్ర పరిశ్రమలో ముఖ్యంగా రెడీమేడ్ వస్త్రాలపై పన్నును 18% నుండి 5%కి తగ్గించడం పెద్ద ఊరట. ఇది బ్రాండెడ్ దుస్తులను చౌకగా మార్చి దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో గిరాకీని పెంచుతుంది. సిమెంట్పై పన్నును 28% నుండి 18%కి తగ్గించడం నిర్మాణ రంగానికి మేలు చేస్తుంది. అయితే ఈ ఆశలకు కొన్ని గట్టి అడ్డంకులు ఉన్నాయి. ప్రజల ఆర్థిక పరిస్థితిని బట్టి గత దశాబ్దంలో గృహ పొదుపులు జీడిపిలో 23.6% నుండి 18.1%కి పడిపోయాయి. అదే సమయంలో కుటుంబాల అప్పులు 3.3% నుండి 6.2%కి పెరిగాయనేది ప్రభుత్వ అంచనా. ఇలాంటి పరిస్థితుల్లో పన్ను తగ్గింపు వల్ల మిగిలిన డబ్బుతో ప్రజలు కొత్త వస్తువులు కొనకపోవచ్చు, బదులుగా పాత అప్పులు తీర్చడానికే ప్రాధాన్యం ఇవ్వవచ్చు. మరోవైపు gst సంస్కరణల వల్ల అసంఘటిత రంగం దెబ్బతింటోంది. చిన్న వ్యాపారాలు మూతపడటంతో ఉద్యోగాలు పోతున్నాయి. ఇది మొత్తం కొనుగోలు శక్తిని మరింత తగ్గిస్తుంది.
ఈ పన్నుల తగ్గింపు వల్ల ప్రభుత్వానికి కూడా పెద్ద సవాలు ఎదురవుతుంది. ఖజానాకు దాదాపు 48,000 కోట్ల ఆదాయం తగ్గుతుందని అంచనా. ఈ లోటును పూడ్చడానికి ప్రభుత్వం సంక్షేమ మూలధన వ్యయాలను తగ్గించాలి లేదా మార్కెట్ నుండి అప్పులు చేయాలి. ఈ రెండు అంశాలు దీర్ఘకాలంలో ఆర్థిక వృద్ధి వేగాన్ని మళ్లీ తగ్గించగలవు. కాబట్టి ఈ gst మార్పులు తక్షణ ఉపశమనం కలిగించిన బలహీనంగా ఉన్న కుటుంబ ఆర్థిక వ్యవస్థ, అసంఘటిత రంగం సంక్షోభం వంటి మౌలిక సమస్యలను పరిష్కరించనంత వరకు స్థిరమైన వృద్ధిని సాధించడం కష్టమేనని ఆర్థిక నిపుణుల సూచన. అయితే ఇటీవలి కాలంలో కేంద్ర విత్త మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన ప్రకటన భవిష్యత్ పన్నుల అంశాన్ని స్పష్టం చేస్తోంది. ఒకే దేశం ఒకే పన్ను భారత్ లాంటి దేశంలో సాధ్యం కాదన్నది ఆమె స్పష్టం చేశారు. గతంలో ఉన్నట్లు పన్నుల విధింపు కాకుండా సరళమైన పన్ను, అది ఒకే తరహా పన్ను విధింపు అనేది నిర్మలా సీతారామన్ అభిమతంగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో పన్నుల విధింపు కొంత క్లిష్టతరమయ్యే అవకాశం ఉందన్నది కూడా ఆర్థిక మంత్రి మాటల్లో స్పష్టమవుతోంది. ఇక పెట్రోల్ సహా కొన్ని వస్తువులను gst పరిధిలోకి తీసుకురాలేమని ఇప్పటికే కేంద్రం స్పష్టం చేసిందే. ఏతావాత నిత్యావసరాలపై పన్ను తగ్గింపు మంచిదే అయినప్పటికీ సవరణల పేరుతో బీహార్ ఎన్నికల అనంతరం మళ్లీ బాదుడు ఉంటుందా అన్నది ఇప్పటికైతే ప్రశ్నే.